ఈరోజు మన కిచెన్లో చికెన్ కర్రీని సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట నేర్చుకుంటున్న బిగినర్స్ అయినా ఈ రెసిపీ చూస్తే ఈజీగా నేర్చేసుకుంటారు. చికెన్ని నీట్గా కడిగేసుకుని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మసాలా, చిటికెడు పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one table spoon oil. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, నాలుగైదు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, నాలుగైదు మిరియాలు, రెండు ఇలాచీ వేసుకొని దూరగా వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు curry కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు బగారాకులు, ఒక స్పూన్ షాజీరా, అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిర్చి యాడ్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న chicken ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ ఎక్కడ chicken curry తిన్నా మన ఇంట్లో చేసుకున్న చికెన్ కర్రీని ఏది బీట్ చేయలేదండి. ఇలా ఒక five to ten minutes fry అయ్యాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి chicken curry ఎంత బాగా కుదిరిందో. ఆ కలర్ కానీ టెక్స్చర్ కానీ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న మసాలాని కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన chicken curry రెడీ. నేను ఈ చికెన్కి కాంబినేషన్గా మక్క గారెలు చేశానండి. మక్క గారెలు ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.